చదువుకున్నా తల్లి?
లేదా?
లేదు కదా, చదువుతాను అయితే. భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పచ్చు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం కలగజేయచ్చు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నానని అనుకున్నవారు ఎవరు లేరు. అంటే ఈ మాట ఏంటంటే అర్థం, మనల్ని ఎవరు తయారు చేశారు అన్న దేవుడు ఎవరు అన్నది ఖచ్చితంగా మనకు తెలియాలి.
తెలియాలి.
ఖచ్చితంగా తెలియాలి లేదా?
తెలియాలి.
ఉదాహరణ చెప్తాను. మీ పేరమ్మా?
కలవతి.
కళావతి కదా. ఇక్కడ ఊర్లో కళావతి వారి ఇంటి ఏది అంటే ఈ ఇల్లు చూపిస్తారా, ఆ ఇల్లు చూపిస్తారా, మీ ఇల్లు చూపిస్తారా?
మా ఇల్లు చూపిస్తారు.
ఎందుకు చూపిస్తారమ్మా? ఎందుకు
ఎందుకంటే మరి ఇది నా ఇంటి కాబట్టి.
నీ ఇంటి ఒకటి, రెండోది నీ కష్టపడి కట్టుకున్నావు, నీవు జీవిస్తున్నావు, నీకు ఒక పేరు స్థానం ఉంది ఇక్కడ కాబట్టి, అంతే కదా.
హ్మ్. అవును. అవును. అంతేగా.
అదే నీ పేరు కాకుండా వేరొకరి పేరు చెప్తే ఖచ్చితంగా నీ ఇల్లు చూపించారు.
చూపించారు.
మరి మనము కూడా మనల్ని ఎవరో సృజించారు అన్నది తెలియాలా వద్దా?
తెలియాలి.
ఖచ్చితంగా తెలియాలి.
ఖచ్చితంగా తెలియాలి.
అదే ఇప్పుడు ఆ దేవుడు ఎవరైతే మనల్ని సృజించారో ఆ దేవుడిని పట్టుకొని మేము వచ్చాం.
ఆ!
ఎందుకు ఆయన గురించి మేము చెప్పాలి అనేసి అంటే, ఇప్పుడు నీ ఇల్లు నీవు కట్టుకున్నావు, మేము కట్టుకుంటే నా పేరు అడిగితే రామలింగం ఇల్లు ఏదంటే మీరు అడిగారు అనుకోండి, నా ఇల్లే చూపిస్తారు కదా.
చూపిస్తారు.
ఎందుకంటే అది మనం కష్టపడి కట్టుకున్నాం.
కట్టుకున్నంత
మరి ఇంత అద్భుతంగా మనల్ని కట్టాడు కదా దేవుడు. కట్టాడే లేదంటావు?
కట్టారు.
ఎలా కట్టాడు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు చెయ్యి ఉందక, ఇదొక ముడత, ఇదొక భాగం, ఇదొక ముడత, ఇక్కడ ఒక గుప్పు, ఇదొక భాగం, ఇదొక భాగం.
ఆ!
ఇది ఎవరు కట్టకుండా నేను అతుకులు ఉంటుందా చెప్పు? నీకు అర్థం కాదు చెప్తాను.
అవును.
కిటికీ ఇక్కడ ఉంది, ఈ కర్రలు ఇక్కడ పెట్టావు, గుమ్మం ఇక్కడ పెట్టావు, మళ్ళా లోపల గుమ్మం పెట్టావు. ఎవరి ఇష్టం చొప్పున పెట్టావమ్మా? నీ ఇష్ట ప్రకారం, అంతే కదా.
నా ఇష్టం ప్రకారం అంతే.
ఎందుకంటే నీ ఇల్లు కాబట్టి, అంతే కదా.
నా ఇల్లు
మరి మన శరీరానికి మన ఇష్టం చొప్పున మనం నిర్మించుకోలేదు కదా.
లేదు.
దేవుడు ఎక్కడ ఏవి ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఏ భాగాలు ఎక్కడ ఉండాలన్న ప్రతిదీ దేవుడికి తెలుసు. ప్రతి అవయవాన్ని మనకు చక్కగా నిర్మాణం చేసి మన శరీర భాగాలు పెట్టాడు.
పెట్టారు.
ఆ దేవుడే చెబుతున్న మాట ఏంటంటే, నన్ను సృజించిన, అంటే మనల్ని సృజించిన దేవుడు ఎక్కడున్నాడు? ఎవరైనా ఆలోచిస్తున్నారు మనిషి చెప్పు. సరే అమ్మ, ఎంత పెద్ద మంచు వచ్చేది కదా, ఎలా వచ్చేది? ఎవరు కలగజేయకుండా వస్తుందా
కలుగజేస్తేనే వచ్చింది.
కదా?
అవును.
ఎవరు కలగజేయకుండా సూర్యుడు వచ్చిందా? ఎవరు కలగజేయకుండా ఇప్పుడు ఇల్లులు ఉన్నాయమ్మా, ఈ కర్రలు అక్కడ వాంతట అవే వచ్చేసి అంతమా?
అవును.
లేదు కదా.
లేదు.
తీసుకొని రావాలి, దానికి ఒక వెనకాల మనిషి ఉండాలి, దానికి ఒక శక్తి కలిగిన మనుషులు ఉంటేనే దాని పని జరుగుతుంది కదా.
జరుగుతది. అవును.
మరి ఇంత పెద్ద శరీరం, మనంత అద్భుతమైన నిర్మాణం కలిగిన మనం కన్ను, ముక్కు, నోరు, మన శరీరం అంతా చూడట్లేదు, కన్ను కూడా చూస్తారు కదా.
చూస్తారు.
మరి అంత గొప్ప నిర్మాణం చేసిన దేవుడు ఎవరు మనకు వద్దా?
వద్దా?
ఖచ్చితంగా తెలియాలి కదా.
తెలియాలి కదా!
అదే ఇప్పుడు కింద వెళ్ళేసరికి కూడా ఇంకొక మాట చూపిస్తాను చూడు. అదే దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మన నిర్మాణం చాలా గొప్పగా చేశాడు దేవుడు, ఆ నిర్మాణం వెనకాల నేను ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. ఆ మాట నేను చదివి వినిపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఇలా ఉంది, ఆ 12వ అధ్యాయంలో 18వ వచనం. అవన్నీ 18. అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచాను. అంటే మన శరీరంలో ఏం చేశాడు? తన ఇష్ట ప్రకారంగా తయారు చేశాడు. చెయ్యి ఇక్కడే ఉండాలి, ముక్కు ఇక్కడే ఉండాలి, నోరు ఇక్కడే ఉండాలి, నిర్మాణం చేశాడు.
సరే.
మరి ఎంత గొప్ప నిర్మాణం కదా! ఎంత గొప్ప నిర్మాణం అంటే అక్క, ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాలకి నీ వయసు ఎంత ఉండొచ్చు? ఇప్పుడు ఒక 35 ఉంటుందా? ఉంటుంది కదా. ఈ 35 సంవత్సరాల జీవితకాలంలో నువ్వు చాలాసార్లు సంతలకు వెళ్ళావు కదా. ఎక్కడైనా మన చెయ్యిలు కానీ, కాళ్ళు కానీ, ముక్కులు కానీ, నోర్లు కానీ, అవయవాలు కానీ, ఏదైనా జుట్టు కూడా డూప్లికేట్ అమ్ముతారు కదా.
అమ్ముతారు.
ఏ అవయవాలు దొరుకుతాయమ్మా?
దొరకదు.
దొరకవు. ఎందుకు దొరకకూడదు అంటే ఒకే ఒకటి దేవుడు చేసిన నిర్మాణం, ఆ నిర్మాణం వెనకాల ఇది కొంతకాలమే జీవం ఉండాలి, మరలా చనిపోయి మరలా తిరిగి లేవాలి. అంటే యేసుక్రీస్తులు వారు చెప్పింది అదే. అందుకే మనం అందరం ఏమనుకుంటామంటే భూమి మీద ఇంకా చచ్చిపోయిన తర్వాత బ్రతుకులేదు, జీవితం లేదు అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ఏమని చెప్తున్నాడంటే చనిపోయిన తర్వాత నన్ను నమ్మి నన్ను నమ్మి చనిపోతే వారికి బ్రతుకుందని చెప్తున్నాడు. ఇదిగో ఇలా ఉంది, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానకు బయటకు వచ్చేదారు. క్లియర్గా ఉంది. అంటే చనిపోయిన తర్వాత మనమందరం ఏమనుకుంటామంటే ఈ శరీరానికి గొప్ప శరీరం కదా, శరీరం గొప్ప శరీరం, కానీ చచ్చిపోయిన తర్వాత ఏమనుకుంటామంటే ఇంకా లేదు, ఇంకా జీవితం అయిపోయింది అనుకుంటాం. కానీ కాదు, అది యేసుక్రీస్తు చెప్పట్లేదు. చనిపోయిన తర్వాత మరలా బ్రతుకుంది అంటే యేసుక్రీస్తు
మరి తెలిసిన వరకి అలాగే, తెలియని వరకి లేదా.
తెలియని వాళ్ళకే లేదు కదా. మరి ఇప్పుడు అంతే కదా.
అవును.
ఇప్పుడు ఒకప్పుడు హాస్పిటల్కి డెలివరీ వాళ్ళు ఉన్నారు కమ్మ, డెలివరీ వాళ్ళు తెలిస్తేనే వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకుని అమ్మ డెలివరీ వెళ్తే అక్కడ సేఫ్గా డెలివరీ అవుతాం అంటారు.
అవును.
మరి తెలియనివాడు ఏమనుకుంటాడు, తెలియనట్టు ఉండిపోతాడు కదా, ఏదో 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 అనుకుంటారు.
అంటే ఇంటికి అనుకుంటారు.
ఇది కూడా అంతే, తెలియకపోయినప్పుడు మనం ఎలాగైనా ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇది ఇప్పుడు ఏమని చెప్తుందంటే వాక్యము, సమాధుల్లో వెళ్ళిన తర్వాత కూడా బతుకుతారని చెప్తుంది. దానికి సాక్ష్యం ఎవరంటే యేసుక్రీస్తే. శరీరంలో 3 రోజులు వెళ్ళాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. అలాగే మనమందరం నమ్మటం వలన ఆయన విశ్వాసమును బట్టి ఏం చేస్తామంటే తిరిగి బ్రతుకుతాం. అందుకే యేసుక్రీస్తు మనం అంగీకరించాలి. అమ్మా, ఆ దేవుడు మనల్ని సృజించాడు, ఆయనే మనల్ని నిర్మాణం చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఒక మాట చెప్పాను కానీ అక్క వాళ్ళకి, మనల్ని సృష్టించిన వాడు మనకు దేవుడై ఉండాలి, అంతే కదా.
ఉండాలి. అంతే.
మరి ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, మీరు వివాహం చేసుకున్నారు, వేరే వాళ్ళకి ఎవరికైనా భర్త అంటావమ్మా? అసలు చూపించడం అది తప్పు కూడా కదా, ఎంత తప్పు అంటే మన భర్తకి, మన నాన్నకి, మన అమ్మకి ఖచ్చితంగా మనం ఏం చెప్తామంటే 100% ఇతనే నా భర్త, ఇతనే మా నాన్న, ఇతనే మా అమ్మ, ఇతనే నా పిల్లలని చెప్తాం ఖచ్చితంగా.
ఎక్కడ అంటారు. తప్పు కదా. చెప్తాం.
ఎందుకంటే వాళ్ళతో మన జీవితం ఉంది కాబట్టి, అంతే కదా, వాళ్ళతో మన బ్రతుకులు కొనసాగుతున్నాయి కాబట్టి.
అంతే.
మరి ఇంత గొప్ప బ్రతికిచ్చినటువంటి దేవుడి విషయంలో ఖచ్చితంగా ఒక దేవుడే ఉండాలి, ఆ దేవుడి గురించి ఖచ్చితంగా మనం తెలుసుకొని ఉండాలి, అంతే కదా.
మరి ఇప్పుడు మనం నమ్ముకున్న దేవుడికి మనం ఏ పని చేసినా, మరి హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, మనకి వారు కూడా హాస్పిటల్కి వెళ్ళినా సరే మీరు నమ్ముకున్న దేవుడికి తను చూపించుతారు.
ఖచ్చితంగా మన అది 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 ఖచ్చితంగా చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు.
చెప్తారు.
కాబట్టి మనకు ఉన్నటువంటి జ్ఞాన పరిధిలో ఏం ఆలోచించాలంటే ఎంత అద్భుతంగా మనల్ని సృష్టించిన వాళ్ళు వారు, అది ఆలోచించాలి మనం. దానికి ఆధారంతో మనం నమ్మాలి, ఆధారం లేకుండా ఎలా నమ్ముతాం, అంతే కదా.
నమ్మాలి. ఇక్కడ నమ్మలేం కదా.
ఖచ్చితంగా ఆధారంతో నమ్మాలి.
నమ్మాలి.
ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, డాక్టర్ అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ అయిపోతాడా? కాదు కదా.
అయిపోతారా?
స్టెథోస్కోప్ పెట్టుకున్నంతమంది డాక్టర్ అయిపోడు.
వాడిగా తల రాసి ఉంటేనే, రాసి పెట్టి ఉంటేనే
అది వాడు చాలా చాలా జాగ్రత్త చదివి ఉండి అన్నీ ఉంటేనే వాడు టెథస్కోప్ పెట్టుకుని వాడు ఆపరేషన్ ప్రతి చేయగలుగుతాడు, ఆ డాక్టర్ అవుతాడు. అంతేగాని ప్రతి ఒక్క డాక్టర్ వాడు కదా.
డాక్టర్ అవుతారు. అవ్వాలి.
అలాగే దేవుడి విషయంలో కూడా అందరు దేవుడు కాదు, ఒక్కడే దేవుడు ఉండాలి, ఒక్కడిని మనం విశ్వసించగలగాలి.
దేవుడు.
అదే యేసుక్రీస్తుల వారి భూలోకానికి వచ్చి మనందరి కోసం చనిపోయి మరలా తిరిగి వెళ్ళిపోయాడు. మరలా మనం కూడా మనం చనిపోయిన తర్వాత ఖచ్చితంగా తిరిగి బ్రతుకుతాం. ఏమా అది చాలా సంతోషం, విన్నావు కదా, సంతోషం.